Praise the lord. ఈరోజుమీకోసంజీవముగల దేవునిమాట కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా శక్తి నీకు, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. మన జీవితాల్లో చాలా విషయాల కొరకు మనం ప్రార్థన చేస్తాము. అనేక మార్లు అనుకుంటాము, దేవుడు నా ప్రార్థనలు వినలేదు, నా ప్రార్థనలకు ప్రతిఫలము దయచేయలేదు అనుకుంటాం. ముఖ్యంగా సమస్యలలోనే మన జీవితాలు నడుస్తూ ఉన్నప్పుడు, బలహీనతలు, అనారోగ్యములు మన చుట్టుముట్టు పీడిస్తున్నప్పుడు, స్వస్థత కొరకు, ఆరోగ్యము కొరకు, విడుదల కొరకు మనం ప్రార్థిస్తున్నప్పుడు ఆ పరిస్థితులు ఇంకా ఆ రీతిగానే సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ కూడా ఆ రీతిగానే ఉన్నప్పుడు మనం అనుకుంటాము, దేవుడు నా ప్రార్థన వినటం లేదు అని. కాదు, దేవుడు మన ప్రార్థనలు వినకపోవటం కాదు, కానీ ఆయన మనం అడిగింది ఇవ్వనప్పుడు, మనం కోరింది మనకు దయచేయనప్పుడు, మన నొప్పిని ఆయన నయం చేయలేనప్పుడు దాన్ని మరి ఒక దానితో ఆయన భర్తీ చేస్తాడు. పౌలు కూడా శరీరంలో ముళ్ళుతో చాలా బాధపడ్డాడు. దాని కొరకు అనేక మార్లు ప్రార్థన చేశాడు. అయితే దేవుడు అన్నాడు, ఆ ముళ్ళును నేను తీయను, కానీ ఎప్పుడైతే నువ్వు బలహీనుడిగా ఉంటావో అప్పుడు నా శక్తి నీలో పరిపూర్ణమవుతూ ఉంటుంది, నా కృప నీకు నేను ఇస్తాను అని ఆయన తెలియచేసి ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా దేని కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉండవచ్చు, విడుదల కొరకు నిరీక్షణతో ఉండవచ్చు. అయితే కొన్నిసార్లు దేవుడు నీ బాధను తీసివేయకపోవచ్చు, కొన్నిసార్లు నీవు అడిగింది ఇవ్వకపోవచ్చు. కానీ మరొక రీతిగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఏ రీతిగానంటే దేవుడు తన కృపను నీకు ఇస్తాడు. తన శక్తి ద్వారా ఆ పరిస్థితుల్లో ముందుకు నడవ నడవటానికి సహాయపడతాడు. అందుకంటే మన జీవితాల్లో ఏం కావాలి? ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలుగా శ్రమలే నీకు ఆహారంగా ఉండవచ్చు, కష్టాలే నీకు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉండవచ్చు. కానీ ఆయన కృప నీకు ధారాళంగా ఉంది. ఆయన శక్తి చేత అనుదినము వాటిలో నుంచి ముందుకు నడుస్తున్నావు. గమనించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఇదిగో ప్రభా, ఈ ఆత్మీయ సత్యాన్ని మాకు తెలియచేసి మా మనోనేత్రములు వెలిగించారు. నీకు స్తుతిస్తూ మా ద్వారా మహిమ పొందుకునమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.